హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక, సో మీకు టైటిల్ చూస్తూనే అర్థమైపోయి ఉంటుంది కదండి. సో దీపావళికి నా డీమార్ట్ షాపింగ్ అనమాట. సో అంటే డీమార్ట్ షాపింగ్ అంటే మీకు ఇవాళ ప్రైజులతో సహా చెప్తాను. సో నాకు ఏది ఎంత ప్రైస్ పడింది అని కూడా మీకు చెప్తాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళబోయే అంతకన్నా ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మనం ప్రెస్ చేశారంటే, అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. సో అందరి ఆశీస్సులు కూడా నా మీద ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోండి. సో మీ ఆశీస్సులు ముఖ్యంగా నా మీద ఉండాలి. ఎందుకంటే కనుక మనము 1000 సబ్స్క్రైబర్స్కి చేరువలో ఉన్నామన్నమాట. అంటే ఇప్పుడు నా 730 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో ఇంకా మీ దయ అలాగే మీ సహకారం నాకు ఉంటే ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ దాటుతానని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సో మన వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ అన్నీ వాచ్ చేయండి. సో చూసారు కదా, ఏకంగా నేను 25 కేజీలు బస్తా అయితే మీ ముందు పెట్టేశాను. సో ఇదన్నమాట. అంటే ఇంకా మీకు తెలుసు కదా మాకు ఎలాగ ఆటో ఉందనేసి, సో ఆటోలో అయితే వేసుకొచ్చేసాం, ఇంక ఇందులో కట్టేసుకుని. సో నేను ఒకటొకటి తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నాకు ఎంత ఏది కాస్ట్ పడింది అనేసి. ఇంకా నా దీపావళి షాపింగ్ అయితే ఏమీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవ్వలేదండి. కాకపోతే కొన్ని వస్తువులు అంటే డీమార్ట్లో తీసుకోవాల్సినవి కొన్ని తీసుకున్నాను. సో బయట సరుకులు కొన్ని తీసుకోవాల్సినవి కొన్ని తీసుకుంటాను అనమాట. అంటే నాకు అన్ని డీమార్ట్లో నచ్చవు అనమాట సరుకులు, అందుకే. సో మీకు కూడా అంతే కదా, అన్నీ కూడా మనకి డీమార్ట్లో నచ్చవు. సో నాకు బిల్లు వచ్చేసి 2420 రూపాయలు అయింది. సో ఇంతే తక్కువ ఎందుకు అయిందంటే కనుక నేను లిస్ట్ రాసుకు వెళ్తానండి. సో నాకు ఏది కావాలి ఏంటి అనేసి అయితే నేను లిస్ట్ రాసుకుని వెళ్తాను. సో దానివల్ల నాకు అది తీసేసుకోవాలి ఇది తీసేసుకోవాలి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి అది దాని మీద దీని మీద మనసు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. సో అలా కాకుండా నాకు ఇంట్లో ఏమి లేవు ఏంటి అనేసి సో లిస్ట్ రాసుకుని వెళ్తాను. లిస్ట్ రాసుకోవడం వల్ల మనకి పర్లా, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాటి ఆఫర్స్ అవి చూసి మనకి ఇంట్లో ఉన్న వస్తువు ఉన్నదని మనకి గుర్తు లేకుండానే మనం తీసేసుకుంటూ ఉంటాం. సో ఆఫర్స్కి అట్రాక్ట్ అయిపోయి. సో అందుకే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ లిస్ట్ రాసుకుని అయితే నేను వెళ్ళిపోతాను. ఫస్ట్ నాకు ఇంట్లోకి ఏమి లేవు, నాకు ఏం నీడి, సో నాకు ఏం అవసరం అనేసి నేనైతే లిస్ట్ రాసుకుని అయితే వెళ్తాను అనమాట. సో నేనైతే ఏమేమి తీసుకున్నానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంకోండి అగరబత్తులు. సో నేనైతే ఈ అగరబత్తులు అయితే తీసుకున్నానండి. ఒకటి ఇది వచ్చేసి 5 in 1 smell అంటండి. సో ఇది వచ్చేసి మనకి జాస్మిన్ అనమాట. సో ఈ రెండు అగరబత్తులు అయితే నేను తీసుకున్నాను ప్యాకెట్స్. సో ఇది ఒక్కొక్కటి ఎంత పడిందంటే, సో దేవుడి కాబట్టి కింద పెట్టకూడదు కాబట్టి నేను చైర్లో అయితే పెడుతున్నాను.
సో మనకి ఈ అగరబత్తులు వచ్చేసి మనకి ఎంత పడ్డాయి అంటే కనుక, సో నాకు ఇది వచ్చేసి ఒక్కొక్కటి కూడా ఒకటి 35 రూపాయలు పడిందండి. ఇంకొకటి వచ్చేసి 38 రూపాయలు, 36 రూపాయలు సారీ. సో ఒకటి 36 రూపాయలు పడింది, ఒకటి 35 రూపాయలు పడింది అనమాట. సో పర్వాలేదండి, ఎక్కువ స్టిక్సే ఉన్నాయి. తర్వాత వచ్చేసి దీపావళికి మనకి ఇది చాలా అవసరం కదా, నాకు చాలా నచ్చింది. సో గ్రీన్ మధ్యలో గోల్డ్ స్టోన్ వచ్చి బాగుంది, మీరు కూడా అబ్జర్వ్ చేస్తే. సో బాగుంది అనమాట. సో ఇది వచ్చేసి 55 రూపాయలు అనమాట, దీని మీదే కాస్ట్ ఉంది. సో 55 రూపాయలు అనేసి. సో ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇదొకటి తీసుకున్నానండి, నాకు చాలా అట్రాక్ట్ అయ్యి నేను తీసుకున్నాను. సో ఇట్లా లైట్ అయితే వెలుగుతుంది. సో ఇది దీని కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ అయితే పడింది. సో నా మొహం చూసారా దెయ్యంలాగా. సో 25 రూపీస్ అయితే ఇది పడింది అనమాట. సో ఏం లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం కదా, ఆ ఫోటో దగ్గర అట్రాక్టింగ్గా పెడదామనేసి అయితే నేను తీసుకున్నాను అనమాట. సో బాగుంది. సో 25 రూపీస్ అయితే నాకు పడింది ఇది. సో మల్టీ కలర్స్ కింద వెలుగుతుంది, బాగుందండి. సో ఇది ఆఫ్ చేసేద్దాం. ఇంకా ఇది 25 రూపీస్ పడింది. తర్వాత వచ్చేసి 2 లీటర్స్ ఆయిల్ అయితే నేను తీసుకున్నాను. ఆల్రెడీ నాకు ఇంట్లో ఒక 2 లీటర్స్ బాటిల్ ఉంది. సో నేను అందుకే ఇంకో 2 లీటర్స్ అయితే తీసుకున్నాను, సరిపోతుంది అనేసి. సో ఈ 2 లీటర్స్ వచ్చేసి నాకు 294 అంటే 294 రూపాయలు అయితే పడింది. సో ఒక్కొక్కటి 140 అంటే ప్యాకెట్ వచ్చేసి 148 ఉంది. అందుకే ఇంకా బాటిల్ నేను తీసేసుకున్నాను, ఏదైనా ఒకటే అవుతుంది అనేసి. సో ఈ ఫ్రీడమ్ బాటిల్ ఒకటి, అలాగే ఈ మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ అంటే చిన్నది తీసుకున్నాను. సో ఈ మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి నాకు ఇది వచ్చేసి మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ వచ్చేసి నాకు 38 రూపాయలు పడింది అనమాట. చిన్ని ప్యాక్ వచ్చేసి. మీకు మామూలుగా కాస్ట్లు చెప్తున్నాను అంతే. సో ఇవి వచ్చేసండి అంటే మన ఇదేంటంటే ఆచి గోల్డెన్ సీజీ అనమాట. సో మన పాప్కార్న్. సో ఇది ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 10 రూపీస్ అయితే ప్యాకెట్, ఇది ఒకటి వచ్చేసి 9 రూపీస్ అయితే పడింది. సో నాకు తెలిసింది నేను చెప్పేస్తున్నాను. సో ఇదైతే టమాటా కెచప్ అండి. సో ఇదైతే 15 రూపాయలు, ఇది 14 రూపాయలు పడింది. సో టైడ్ సర్ఫ్ ప్యాకెట్ అనమాట. సో నేను అర కేజీ టైడ్ సర్ఫ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. సో మీకు ఆల్రెడీ తెలుసు వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి. సో నేను ఒకసారి నేను డిమార్ట్ లాక్ కూడా చేశాను, అందులో పెద్దది 4 లీటర్స్ది ఒకసారి నేను తెచ్చేసుకున్నాను కదా. సో అలాంటివి నేను తెచ్చేసుకుంటాను. నాకు అది ఇంట్లో మొన్న ఒకసారి వెళ్ళినప్పుడు తెచ్చేసుకున్నాము. సో అందుకు ఇంకా నేను తీసుకోలేదు, కొత్తదే కదా మొన్నే తెచ్చారు కదా అనేసి. సో ఈ టైడ్ సర్ఫ్ ప్యాకెట్ అర కేజీ వచ్చేసి 64 రూపాయలు పడిందండి, 64 రూపాయలు పాయింట్ 17 పైసలు. సో అవి కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. సో ఇవి వచ్చేసి ఇయర్ బడ్స్ అనమాట. సో మనకి ఈ ఇయర్ బడ్స్ వచ్చేసి Tulip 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 ear buds వచ్చేసి 26 రూపాయలు పడిందండి ఇది. సో ఇది వచ్చేసి మైసూర్ శాండల్ గోల్డ్ అండి. సో మైసూర్ శాండల్ గోల్డ్ వచ్చేసి ఒక్కొక్క సబ్బు అయితే 72 రూపాయలు పడింది. నేనైతే 4 సబ్బులు తీసుకున్నాను, 288 రూపాయలు అయింది నాకు. సో నేను అన్నీ బయటకు తీయట్లేదు, ఒకటొకటే తీస్తున్నాను. సో ఇవి ధూప్ స్టిక్ అండి, మంగళదీప్ ధూప్ స్టిక్స్. సో ఇది 13 రూపాయలు అయితే పడింది నాకు. సో ఇది 13 రూపాయలు. సో ఇవి అంట్లు తోముకునే సబ్బులు అండి. ఇది 10 రూపాయల సబ్బు, 9 రూపాయలు పడుతుంది. అలాగే ఇవి సేమియాలు. సో మీకు అందరికీ తెలుసు కదా బాంబినో. సో మన మహేష్ బాబు గారు కూడా యాడ్ ఇచ్చారు. సో బాంబినో బూస్టింగ్ సేమియాలు అనమాట. సో ఈ సేమియాలు నాకు వచ్చేసి ఇది ఎన్ని గ్రాములు అంటే గనక Kisan Bambino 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 basmati rice Tata no. So ఇది వచ్చేసండి 800 గ్రాములండి. ఇది పూర్తిగా కేజీ కాదు, సో అలానే అర కేజీ కూడా కాదనమాట. సో ఇది 800 గ్రాములు అనమాట. సో ఇది వచ్చేసి నాకు 58 రూపాయలు. సారీ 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 కాదండి, 58 రూపాయలు కాదు, ఒక్కసారి ఉండండి. సో నేను ఇది ఒక్కొక్కటి మనకి ఒకసారి పాస్ చేసి నేను వెతుక్కుంటాను, వీడియో ల్యాగ్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి 58 రూపాయలు పడిందండి. సో ఇది 850 గ్రాములు అనమాట. సో అలాగే బెల్లం అండి. సో నేను ఇవి ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే దేవుడి దగ్గర ప్రసాదం అవి పెట్టుకోవడానికి కట్టా బాగుంటుంది అనేసి. సో ఇదైతే నేను తీసుకుంటున్నాను. మామూలుగా అయితే చెక్క బెల్లం ఉంటుంది కదండి, అదే అచ్చు బెల్లం. సో అదైతే యూజ్ చేస్తాం మేము. ఇది మామూలుగా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికైనా దేనికైనా సరే, విఘ్నేశ్వరుడి దగ్గర బెల్లం ముక్క పెట్టడానికి కూడా సో కుందులా ఉంటుందనేసి ఇదైతే తీసుకుంటున్నాను. సో నాకు ఈ బెల్లం వచ్చేసి 55 రూపాయలు అయితే పడిందండి. సో 55 రూపాయలు పడింది ఈ బెల్లము. అలాగే డాబర్ రెడ్ పేస్ట్ అనమాట. సో మీ అందరికీ తెలుసు, ఇందులో అయితే 4 పేస్ట్లు అయితే ఉంటాయి. సో నాకు వచ్చేసి మేము ఇవే యూజ్ చేస్తామండి. సో మాకు ఈ డాబర్ రెడ్ పేస్ట్ వచ్చేసి 275 రూపాయలు అయితే పడింది. సో ఇది buy 3 get 1 free అని ఉంది దీని మీద. ఇది ఒక్కొక్కటి వచ్చేసి అయితే ఒక్కొక్క సోపు వచ్చేసి ఎన్ని గ్రామ్స్ అంటే 150 గ్రామ్స్ అండి ఒక్కొక్కటి. సో 150 గ్రాములు ఒక్కొక్కటి. సో దాన్ని బట్టి మీరు బయట ఎలా ఉంది, ఇక్కడ ఎలా ఉందో ఒకసారి మీరే చూస్ చేసుకోవాలి. తర్వాత ఇదైతే సర్ఫ్ ఎక్సెల్ సోప్స్. సో ఇది కూడా 10 రూపాయలు, 9 రూపాయలు పడుతుంది. సో నేను ఇలా ఈ అర కేజీ సబ్బు, అది అర కేజీ సర్ఫ్, ఈ సబ్బులు కొనుక్కున్నాను కదా. ఇవి ఎందుకంటే కనుక ఎప్పుడైనా చేత్తో ఉతికే బట్టలు, అంటే ఇలా వేసిన అలా విప్పేసే బట్టలు అలాంటివి ఉంటాయి, లేకపోతే ఏమన్నా వాషింగ్ మిషన్లో వేయకూడని బట్టలు అవి ఉంటే ఉతుక్కోవడానికి. సో నేను ఇవి యూజ్ చేస్తాను, అందుకే తక్కువ తక్కువ తెచ్చుకుంటాను అనమాట. అలాగే ఇవి మా హస్బెండ్ వాడతారండి. సో సంతూర్ సోప్స్ అనమాట. సో ఈ సంతూర్ సోప్స్ వచ్చేసి మాకు ఈ 4 సోప్స్ 164 రూపాయలు అయితే పడింది. సో 164 రూపాయలు ఒక్కొక్కటి, 125 గ్రాములు అయితే ఉంది ఒక్కొక్క సబ్బు, 165 రూపాయలు అయితే పడింది. అలాగే రాక్ సాల్ట్ అండి. సో టాటా వాళ్ళ రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు అనమాట. సో ఇది కల్లుప్పు సాల్ట్, టాటా కల్లుప్పు అనమాట. ఇది వచ్చేసి మాకు 17 రూపాయలు అయితే పడిందండి. కేజీ ప్యాకెట్ 17 రూపాయలు పడింది. తర్వాత పచ్చిశనగపప్పు, ఇది వచ్చేసి 31 రూపాయలు పడిందండి. 408 గ్రాములు 31 రూపాయలు అయితే పడింది. కేజీ అయితే 76 రూపాయలు అంటండి డీమార్ట్లో. తర్వాత వచ్చేసి వేరుశనగ గుళ్ళు కేజీ అయితే 123 రూపాయలు. కాకపోతే 538 గ్రాములు తీసుకున్నాను నేను. సో 66 రూపాయల 17 పైసలు అయితే పడింది. సో మీ అందరికీ తెలుసు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత కొద్ది కొద్దిగా వేసేసుకుంటాం. సో నేను ఎందుకు ఇంత తక్కువ తీసుకున్నానంటే, సో మీ అందరికీ తెలుసు నేను టీచర్, సో మార్నింగే వెళ్ళిపోవాలి. కొంచెం కొంచెం మనకి ఏమన్నా కర్రీస్లో కానీ లేకపోతే ఏమన్నా చట్నీస్ అవి చేసుకోవడానికి మస్ట్గా ఒక అర కేజీ తెచ్చుకుంటాను, ఎక్కువ నిల్వ పెట్టుకోనండి ఎందుకులే అనేసి. సో మంత్లీ మంత్లీ వెళ్తూనే ఉంటాం కదా. తర్వాత వచ్చేసి ఉప్మా రవ్వ ఎర్ర నూక అయితే కేజీ 46, 47 రూపాయలు ఉందండి. సో 46 రూపాయల 50 పైసలు, 10 పైసలకి ఏముంది. నేను తీసుకున్నది 792 గ్రాములు, నాకు 36 రూపాయల 83 పైసలు పడింది. సో పైసలు కూడా చెప్తున్నాను, నవ్వుకోకండి. సో పూల్ మకానా వచ్చేసి కేజీ 1181 రూపాయి అయితే ఉంది. నేను 86 గ్రాములు తీసుకున్నాను. సో 86 గ్రాములు 101 రూపాయి, అంటే 101 రూపాయి పాయింట్ 57 పైసలు, అంటే 102 రూపాయలు పడింది. తర్వాత వచ్చేసి షుగర్ పంచదార వచ్చేసి నేను 1700 గ్రాములు, అంటే కేజీ 700 గ్రాములు అనమాట. సో 44 రూపాయలు ఉందండి కేజీ అయితే. మనం ఎక్కువ తీసుకున్నాం కాబట్టి 75 రూపాయలు పడింది. తర్వాత పుట్నాల పప్పు అంటే చట్నీ పప్పు అనమాట. సో ఇది వచ్చేసి 532 గ్రాములు తీసుకున్నాను, 52 రూపాయల 67 పైసలు అయితే పడింది. కేజీ అయితే 99 రూపాయలు ఉంది.
తర్వాత బాస్మతి బియ్యం అండి. సో ఇవి వచ్చేసి కేజీ తీసుకున్నాను. కేజీ పాయింట్ అంటే కేజీ 22 గ్రాములు 94 రూపాయలు పడింది. సో మామూలుగా కేజీ అయితే 92 రూపాయలు ఉంది. 22 గ్రాములకి 2 రూపాయలు వేసారనమాట. ఇంకా చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత ఇంకా ఏముందండి, ఆడవాళ్ళది అనమాట. సో ఇదైతే నేను తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి ఎంత పడిందంటే 195 రూపాయలు పడిందండి. సో 40 ప్యాడ్స్ ఉంటాయి అందులో. సో చూసారు కదండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో నేను ఈ వీడియో ఇప్పుడు ఎందుకు తీసానంటే కనుక, ఇప్పుడు నేను వెళ్ళి నేను లాస్ట్ సండే వెళ్ళాను. లాస్ట్ సండే వెళ్ళాను నేను. మీరందరూ మొన్న భీమవరం చూసారు కదండి. సో అమ్మ వచ్చిందన్నాను కదా, సో అమ్మని తీసుకెళ్ళానని చెప్పాను కదా. సో అప్పుడు షాపింగ్ చేసిన ఇవన్నీ. సో దీపావళికి ఒక వన్ వీక్ ఉండగా నేను వెళ్ళాను కాబట్టి సో ఎవరికైనా ఈ కాస్ట్లు అవి ఉపయోగపడతాయి అనేసి నేను వీడియో అయితే చేయడం జరిగింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దే. Bye bye.